హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ నేను మన ట్రెడిషనల్ స్నాక్స్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈరోజు నేను మురుకుల రెసిపీని ప్రిపేర్ చేయబోతున్నాను. ఎంతో క్రిస్పీగా, టేస్టీగా, పక్కా కొలతలతో ఈరోజు నేను అసలైన మురుకుల రెసిపీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు వీటిల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా జంతికల కోసం ఇక్కడ మనం బియ్యాన్ని తీసుకోవాలి. ఏదైనా కొలతకి ఒక గ్లాస్ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ 250 గ్రామ్స్ కొలతగా ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఈ గ్లాస్తో ఇక్కడ నేను 4 గ్లాసుల బియ్యాన్ని పోస్తున్నాను. అంటే కేజీ బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఇక్కడ కేజీ బియ్యాన్ని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మినపప్పును వేసుకోవాలి. ఇక్కడ నేను కేజీ బియ్యానికి మినపప్పు వచ్చేసి 250 గ్రామ్స్ తీసుకుంటున్నాను. అయితే నేను ఇక్కడ పొరపాటున బియ్యంలోకి వేస్తున్నానండి. సో ఇదైతే పక్కకు పెట్టేస్తున్నాను. వేయించేటప్పుడు ఇబ్బంది అవుతుంది కాబట్టి బియ్యంలోకి మాత్రం వేసుకోకండి. తర్వాత ఇందులోకి నేను పచ్చిశనగపప్పు 125 గ్రామ్స్ తీసుకుంటున్నాను. అంటే ఇది 250 గ్రామ్స్ గ్లాస్ అన్నాను కదా, దీనికి హాఫ్ తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మనం వేయించుకుందాము. బియ్యాన్ని వేయించేటప్పుడు మంట అనేది లోలో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని బియ్యాన్ని మనం వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని బియ్యం వేయించినట్లయితే మాడిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని బియ్యాన్ని చక్కగా వేయించుకోండి. ఇలాగా ఒకేసారి బియ్యం పోయకుండా ప్యాన్లోకి దీన్ని బ్యాచెస్ వైజ్గా బియ్యాన్ని పోసుకుంటూ వేయించుకోవాలి. ఇక్కడ నేను 2 సార్లు బియ్యాన్ని పోసుకొని వేయించుకుంటున్నానండి. నెక్స్ట్ బియ్యం వేగిన తర్వాత ఒక బేసిన్లోకి వేసేసుకోండి. తర్వాత ఇందులో మనం మినపప్పును వేసుకుందాము. మినపప్పును కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా బంగారు కలర్లోకి వచ్చేటట్టుగా వేయించుకోవాలి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇలా కాసేపు ఇంకొంచెం సేపు ఉంచుదాము. ఇంకొంచెం సేపు వేయించుకొని కాస్త లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని దీన్ని కూడా మనం బియ్యం వేసుకున్నాం కదా, దాంట్లోకి వేసేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు పచ్చిశనగపప్పు. పచ్చిశనగపప్పు ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదండి. దీన్ని ఒక 2 నిమిషాలు అలా వేయించి తీసేస్తే సరిపోతుంది. ఇలా వేయించుకొని పచ్చిశనగపప్పును కూడా చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత వీటిల్ని కూడా సేమ్ బేసన్లోకి వేసేసేయండి. ఇదిగోండి, ఈ విధంగా బేసన్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాముని కొంచెం వేసుకోవాలి. వాము వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా వేడిగా ఉంటాయి కాబట్టి ఒకసారి అంత బియ్యము, పచ్చిశనగపప్పు, మినపప్పు, వాము ఇవన్నీ కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి.
ఏదైనా గరిటె హెల్ప్తో ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి. ఫ్యాన్ గాలికి పెట్టి కంప్లీట్గా చల్లారిన తర్వాత వీటిల్ని మనం మరపట్టించుకుందాము. మనం మరక కనుక ఇచ్చినట్లయితే మెత్తగా చేసిస్తారండి. తక్కువ క్వాంటిటీ అయితే మిక్సీలో చేసుకోవచ్చు, బట్ మనం కేజీ చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఇలా మరపట్టించి పిండిని తీసుకొచ్చుకుంటున్నాను. ఇదిగోండి, ఈ విధంగా తీసుకొచ్చిన పిండిని కలుపుకోవడానికి వీలుగా ఉన్న ఒక బేసన్లోకి వేసేసుకోవాలి. ఈ పిండి మరపట్టించిన దగ్గర వెయిట్ చూస్తే కేజీ 400 గ్రామ్స్ ఉందండి. సో ఇప్పుడు మనం దీంతో మురుకులను ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిలోకి మనం స్పైసీనెస్కి తగ్గట్టుగా కారము, ఉప్పుని యాడ్ చేసుకుందాము. నేను తీసుకున్న పిండికి నాకైతే 5 స్పూన్స్ కారం సరిపోయింది. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ని వేసుకుందాము. చూసుకొని అందాజుగా సాల్ట్ ఎంత పడుతుందో చూసుకొని వేసుకోండి. ఎక్కువ మాత్రం వేసుకోకండి. ఫైనల్లీ కావాలంటే ఉప్పు చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలాగా అంతా ఉప్పు కారం పిండికి కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఏదైనా గరిటె తీసుకొని బాగా కలిసేటట్టుగా మిక్స్ చేయండి. ఇప్పుడు నేను ఇక్కడ బటర్ని మెల్ట్ చేసుకొని ఇందులోకి వేస్తున్నాను. మీ దగ్గర బటర్ అవైలబుల్ ఉంటే బటర్ని మెల్ట్ చేసి తీసుకోండి, లేదా వేడివేడి నూనెనైనా వేసుకోవచ్చు. ఇలా నేను బటర్ని మెల్ట్ చేసి ఇందులోకి వేసేస్తున్నాను. బటర్ చాలా హీట్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా గరిటెతో మొత్తం పిండికి పట్టేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేస్తున్నాను. తర్వాత కొంచెం కొంచెం నీళ్ళని పోసుకొని డఫ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా డఫ్ లాగా రెడీ చేసి పెట్టుకోండి. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మురుకుల చిట్లని తీసుకోవాలి. ఇక్కడ నేను 3 హోల్స్ ఉన్నది తీసుకుంటున్నానండి. ఇలా తీసుకొని లోపల మనము ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసి పెట్టుకున్న తర్వాత పిండి ముద్దని కొంచెం కొంచెం తీసుకొని దీనికి ఎంత సరిపోతుందో అంత పిండి ముద్దని ఇందులోకి పెట్టేసి ఈ విధంగా టైట్ చేసుకొని మనం మురుకులని ఒక బటర్ పేపర్ పైన వేసుకుంటున్నాము. నేను అన్ని murukulu ఒకేసారి వేయడం కోసం ఇలా బటర్ పేపర్ హెల్ప్ తీసుకుంటున్నానండి. లేదా మీ దగ్గర బటర్ పేపర్ లేదనుకోండి, ఏదైనా పాలిథిన్ కవర్స్ అలాంటివి ఉంటే దానిపైన కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా టైట్ చేసిన తర్వాత ఇప్పుడు మనము మురుకులను ప్రిపేర్ చేసుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా బటర్ పేపర్ పైన మురుకులన్నీ ఒకేసారి వేసేసుకుంటున్నాను. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఈ మురుకులని ఈజీగా ఈ విధంగా అట్లకాడతో వేసేస్తున్నాను. బటర్ పేపర్ పైన నుంచి అట్లకాడతో ఈ విధంగా తీసుకొని మురుకులని ఇందులోకి వేస్తున్నాను. చాలా సింపుల్ కదా. సో ఈ విధంగా ట్రై చేయండి, చాలా ఈజీగా పని అయిపోతుంది. ఫస్ట్ టైం మురుకులని ప్రిపేర్ చేసేవాళ్ళు నూనెలో వేయాలంటే కాస్త భయపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. లేదా డైరెక్ట్గా మీరు చిట్లతో దీంట్లోకి నూనెలోకి వేసుకొని చేసుకోగలమంటే అలా అయినా చేసుకోవచ్చు.
ఈ విధంగా మనం మురుకులని నూనెలోకి వేసిన తర్వాత ఇలా బబుల్స్ అనేవి ఎక్కువగా వస్తుందండి. వన్స్ మనకి murukulu వేగాయో లేదో తెలిసేదానికి ఈ విధంగా బబుల్స్ అనేవి డిక్రీజ్ అయిపోతాయి అన్నమాట. అలా డిక్రీజ్ అయితే మనకి murukulu వేగినట్లు. చూడండి, ఈ విధంగా చక్కగా వేగాలి. ఇంకా మనకి murukulu అనేది రెడీ కాలేదు. మనకి రెడీ అయిందో లేదో తెలిసేదానికి ఇలా బబుల్స్ అనేవి ఏవి ఉండకూడదు. చక్కగా ప్లెయిన్గా అయిపోతుంది ఆయిల్ మొత్తము. ఆ విధంగా వచ్చేంత వరకు మురుకులను మనం వేయించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వస్తే మనకి murukulu రెడీ. ఇప్పుడు వీటిల్ని ఆయిల్ మొత్తం ఈ విధంగా వంపేసుకొని చిల్లుల గిన్నెలోకి వేసేసుకోండి. ఈ విధంగా చిల్లుల గిన్నెలోకి వేసినట్లయితే ఆయిల్ ఏదన్నా ఉంటే కింద ప్లేట్లోకి వచ్చేస్తుందండి. సో ఇప్పుడు మిగిలిన పిండిని మొత్తం ఈ విధంగా మురుకులన్నీ రెడీ చేసేసుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా నూనెలోకి వేయంగానే ఈ విధంగా బబుల్స్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఈ బబుల్స్ డిక్రీజ్ అయ్యేంత వరకు ఈ విధంగానే ఉంచండి. రెండు వైపులా వేయించుతూ బబుల్స్ డిక్రీజ్ అయ్యేంత వరకు. అండ్ అదేవిధంగా ఈ murukulu కూడా మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా డిక్రీజ్ అయిపోతూ ఉన్నాయి కదా, రెండు వైపులా ఈ విధంగా తిప్పుతూ వేయించుకోవాలి. వన్స్ మనకి రెడీ అయిన తర్వాత తెల్లగా కాకుండా ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తాయి. అప్పుడు వెంటనే తీసేసేయండి. అంతే, ఎంతో క్రిస్పీ అండ్ టేస్టీ మన పాతకాలం నాటి murukulu recipe రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి. వచ్చే పండుగలకి ఈ విధంగా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందని నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.